నన్ను బలపరచు క్రీస్తు యందు నేను సమస్తము చేయగలను. దేవుడు మన పక్షమునుండగా మనకి విరోధి ఎవడు? ఆమేన్, ఆమేన్. Praise Lord.
Praise Lord అక్క.
అందరికీ తెలిసిందండి. Praise Lord, praise Lord, hallelujah. ఉన్నవారందరూ ఒకసారి ప్రైజ్ లార్డ్ చెప్పండి. అందరూ బిగ్గరగా చెప్దాం.
Praise the Lord. Praise the Lord. Hallelujah.
Praise the Lord. Praise the Lord.
హల్లెలూయా. స్తోత్రం. ఆయన్ని స్తుతించటం ఎంతో మంచిది. ఆమేన్.
Amen. Amen.
Zechariah గ్రంథం మొదటి ఆ ఐదవ అధ్యాయం మొదటి రెండు వచనాలు ఒకసారి చదువుదాం. అందరూ మాక్సిమం బైబిల్స్ తీయండి. బైబిల్స్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా చేత్తో పట్టుకొని మీరు చదువుతున్న వాక్యం మీ కన్నులు చూచినట్లుగా, హృదయం వినునట్లుగా ఒకసారి ఐదవ అధ్యాయం మొదటి రెండు వచనాలు చదువుకుందాం.
జెకర్యా గ్రంథం ఐదవ అధ్యాయము మొదటి మూడు వచనాలమ్మా.
ఫస్ట్ టూ వర్సెస్ అక్క.
అమ్మా ఫస్ట్ ఒకటి రెండు వచనాలు. జెకర్యా గ్రంథం ఐదో అధ్యాయము ఒకటి రెండు వచనాలు. నేను మరలా తేరి చూడగా ఎగిరిపోవు పుస్తకం ఒకటి నాకు కనబడెను. నీకేమి కనబడుచున్నదని అతడు నన్ను అడుగగా నేను ఇరవై ఇరవై మూరల నిడివియు పది మూరల వెడల్పును గల ఎగిరిపోవు పుస్తకము పుస్తకం ఒకటి నాకు కనబడుచున్నదంటిని.
చాలు. స్తోత్రం. మనం గడిచిన వారంలో లేదా గడిచిన రెండు మూడు రోజుల్లో మనం చూసుకున్నాం, తేరి చూసినప్పుడు కొన్ని విషయాలు కనిపిస్తాయి, కొన్ని విషయాలు దేవుడు చూపిస్తారు అని. అలాగనే జెకర్యా మరలా తేరి చూస్తున్నప్పుడు, అంటే తన కన్నులను ఎత్తి చూస్తూ ఉన్నప్పుడు ఒక విషయాన్ని దేవుడు చూపిస్తున్నారు. అదేంటంట? ఎగిరిపోవు పుస్తకం. చెప్దాం అందరం, అదేం పుస్తకం అండి?
ఎగిరిపోవు పుస్తకం.
ఎగిరిపోవు పుస్తకం.
ఎగిరిపోయే పుస్తకం
ఎగిరిపో పుస్తకం.
పుస్తకం ఓకే, ఇది చూడండి, మనకి ఆల్మోస్ట్ చెర పోయిన కాలం దర్యావేషు ఏలుబడిలో రెండవ సంవత్సరంలో జరుగుతున్నట్లుగా, లేదా రెండు నుంచి నాలుగు లోపల జరుగుతున్న విషయంగా మనం చూస్తున్నాం. మరి యెహెజ్కేలుకు కూడా ఒక చిన్న పుస్తకాన్ని లోపట బయట రాసి ఉన్న ఒక పుస్తకాన్ని చూపించారు. అది ఎక్కడ చూపించారు? ఆ పుస్తకం ఎక్కడ చూపించారు? బబులోన్లో ఉన్నప్పుడు, కేబార్ నది దగ్గర ఉన్నప్పుడు దర్శన ప్రభావ, ఆయన ప్రభావ దర్శన భాగ్యం తనకి దొరికింది.
కేదారు నది.
దాని తర్వాత మనం చూస్తే ఒక చిన్న పుస్తకాన్ని ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. దాన్ని భక్షించమని చెప్పారు. అంటే అది ఇచ్చిన పుస్తకం, ఇదేమో ఎగిరిపోతున్న పుస్తకం, అంటే వెనక్కి వెళ్తున్న పుస్తకంగా కనిపిస్తుందండి. అయితే ఒక విషయాన్ని ఇక్కడ ఈరోజు గమనిద్దాం. చూడండి, ఈ పుస్తకం ఎలా ఉందట, ఇరవై మూరలు ఇరవై మూరలు వెడల్పు, ఆ ఇరవై మూ ఒకసారి చూడండి, ఆ నిడివి, ఇంకా పది మూరలు వెడల్పు, పది మూరలు వెడల్పుగా ఉన్నది.
నిడివి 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 వెడల్
ఇరవై ఇంటూ పది ఆ ఆ సైజులో ఉన్న పుస్తకం ఎగిరిపోతున్నట్టుగా కనిపిస్తుందట.
వెడల్.
సరే, ఖచ్చితంగా వస్తున్న పుస్తకంలో ఏముంది, వెళుతున్న పుస్తకంలో ఏముంది, లేదా వెళ్తున్నప్పుడు ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఈరోజు మనం చూడబోతున్నాం. ఆ రోజు యెహెజ్కేలుకి ఇచ్చిన చిన్న పుస్తకంలో ఏముండిందండి? మహారోదనం గుర్తుందా?
మహావిలాపము, మహారోదనం.
ఆ రెండవ అధ్యాయం యెహెజ్కేలు ఆఖరి వచనాలు.
యెహెజ్కేలు గ్రంథం రెండవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు. నేను చూచుచుండగా గ్రంథమును పట్టుకొనిన ఒక చెయ్యి నా యొద్దకు చాపబడెను. ఆయన దానిని నా ముందర విప్పగా అది లోపటను వెలుపటను వ్రాయబడినదై ఉండెను. మహావిలాపమును మనో దుఃఖమును రోదనయు అని అందులో వ్రాయబడి ఉండెను.
ఆ ఏమున్నాయండి? మహావిలాపము, మనోదుఖము, రోదనము అని అందులో రాయబడి ఉన్నదట.
ఇప్పుడు చూడండి, జెకర్యా చూస్తున్న ఈ పుస్తకం ఎలా ఉందట దాన్ని చూద్దాం. మూడో వచనం చదివితే అది ఏంటో మనకు అర్థమవుతుంది, చూద్దామా? అందుకతడు నాతో ఇట్లా నేను, ఇది భూమి అంతటి మీదకి బయలు వెళ్ళు శా
బయలు వెళ్ళే శాపం,
భూమి అంతటి మీదకి
భూమి మీదకి వచ్చే శాపం,
బయలు వెళ్ళే శాపం. ఆ మాట అలాగే పలుకుదామా? భూమి అంతటి మీదకి,
భూమి అంతటి మీదకి
భూమి అంతటి మీద
భూమి అంతటి మీదికి బయలు వెళ్ళే శాపం.
భూమి అంతటి మీద
బయలువెళ్ళే శాపం.
బయలువెళ్ళే
మీదకి బయలు వెళ్ళే శాపం.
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 ఇంకా ఇంకా దానికి ఒక పక్క ఇలా రాసిందట, రెండవ పక్క ఇలా రాసిందట. ఎలా రాసిందంట చూడండి. మొదటి ఒక పక్క ఇలా ఏమని రాసిందట, దొంగిలి వారును కొట్టివేయబడుదురు. రెండవ దాని పక్కన రాసిన దాన్ని బట్టి అప్రమాణికులందరూ కొట్టివేయబడుదురు.
అప్రమాణికులందరూ
భూమి మీదకి వెళ్తున్న శాపము దేనిని ఆధారం చేసుకుంటూ వెళ్తుందంటే, ఒక పక్కన రాసిన దాన్ని బట్టి దొంగలు వారు అంటే దొంగ చేయవారు. మనం అనుకోవచ్చు దొంగిలించడం అంటే ఏముంది, దొంగలే కదా పట్టుబడతారు అని. మరి దేనినైనా సరే దొంగిలించడం దొంగిలించడంలోకే వస్తుంది. అది చిన్న విషయం కానీ పెద్ద విషయం కానీ. అనుకుంటున్నా ఎవరు తప్పించుకొనలేరు దీనిలో నుండి అని. కేవలం ఆయన కృప చేత కడుగుబడి వేరుపరుచుకొని జాగ్రత్తగా బ్రతికితే తప్ప ఈ కేటగిరీలోకి రాకుండా ఎవరు తప్పించుకోలేరు. చూడండి, కేవలం వస్తువులు మాత్రమే కాదు, సమయం కూడా దొంగిలించడం దొంగ దొంగిలించడంలోకే వస్తుంది. ఎన్ ఒకసారి మనల్ని మనం ఈ రోజంతా ఆలోచన చేసుకుందాం, ఎక్కడెక్కడ ఏ ఏ విషయాలలో దొంగిలించడం అంటే ఏమేమి వస్తాయని ఆలోచన చేసుకుందాం. ఎందుకంటే ఈ రెండింటినే ఫోకస్డ్ గా చూపిస్తున్నారు. ఒకసారి ఆలోచన చేద్దాం. అప్రమాణికులందరూ కొట్టివేయబడదు. ప్రమాణము చేసుకొని దాని మీద నిలబడకుండా ఉన్న ప్రతిదీ అప్రమాణికమే.
అది తెలిసి ప్రమాణం చేశారా, తెలియక ప్రమాణం చేశారా, ఇవేవి దానిలోకి రావు. అంటే మనుషులందరము కూడా దీ ఈ రెండు కేటగిరీస్ లో ఏదో ఒక దానిలోకి వస్తామని అర్థం. భూమి మీద రెండు పక్కలు రాసి ఉన్న విషయాలను రెండే కేటగిరీస్ లో చూపిస్తున్నారండి. ఇది భూమి అంతటి మీదకి బయలు వెళ్తున్న శాపం. ఇగో ఈ ఈ రెండింటి నుండి మనం వేరుపరచుకుని కనుక బ్రతకగలిగితే మనం ఒక ప్రత్యేకమైన జీవితాన్ని కలిగి ఉండడం సాధ్యం. ఈరోజు మనల్ని మనం మోసం చేసుకోవద్దు. ప్రభు సన్నిధిలో ఒప్పుకొని లొంగిపోదాం. దేవా, ఏ విషయంలో నేను తీర్మానం తీసుకుని తప్పిపోతున్నానో, ఏ విషయంలో నేను చేద్దాం అనుకొని ప్రమాణం చేసుకుంటున్నానో, నేను చేయలేకపోతున్నానో, అవన్నీ కూడా నా జీవితం నా ముందు పెట్టమని అడుగుదాం. దేవుడు జ్ఞాపకం చేయకపోతే ఆ విషయంలో మనకి మార్పులు రావండి. ప్రతి ఒక్కరం కూడా ఎవరి నడత వారికి కరెక్ట్ అనిపిస్తున్న దినాల్లోనే మనం ఉన్నాం. నేనే కరెక్ట్ అని నాకు అనిపిస్తుంది, నేనే కరెక్ట్ అని మీకు అనిపిస్తుంది.
మీరు మాట్లా
ఇలా ప్రపంచమంతా కూడా నేనే కరెక్ట్ నేనే కరెక్ట్ అనుకొని ముందుకు వెళ్తున్న దినాల్లోనే మనం ఉన్నాం. కాదు అని ఎవరైనా చెప్పగలమా? ఎవరైనా ధైర్యంగా లేదు నాదే తప్పని ఒప్పుకుంటారా? లేదు. ఆదాము అవ్వలే ఒప్పుకోలేదు. నేను వద్దు అని చెప్పిన పండు తిన్నావా అంటే ఆయనకు తెలుసు అనే విషయం కూడా మర్చిపోయి ఆ అది పక్కకు పెట్టి నువ్వు నాకు ఇచ్చిన స్త్రీ ఇస్తే నేను తిన్నానని. ఎందుకు నువ్వు తిన్నావమ్మా అంటే సర్పం నన్ను మోసపుచ్చ అంటే రీజన్స్ ఇవ్వడం, కారణాలు ఇవ్వడం అప్పటి నుంచే ప్రారంభం అయిపోయిందండి. ఇంకా ఏదో వనంలో ఉన్నప్పుడే ప్రారంభం అయిపోయిన విషయాలు ఇప్పుడు భూమి మీద వాటినే ఆధారం చేసుకుంటూ బ్రతికేస్తున్నాం కదా. వాటన్నిటి విషయాల నుండి ఈరోజు మనల్ని మనం సెపరేట్ చేసుకుందాం. ఎందుకంటే ఇవన్నీ కూడా ఏవి లైట్ గా తీసుకోవాల్సిన విషయాలు కాదండి. ఇంకొక మాట కూడా ఇక్కడ మనం చెప్పుకోవాలి. అదేంటంటే ఈ విషయాలు జరిగిపోయిన సంగతులు కాదు, జరగబోతున్న సంగతులు. భూమంతటి మీదకి శాపము, భూమంతటి మీదకి తీర్పు ఎప్పుడు వస్తుందండి? ఆల్రెడీ అయిపోయిందా?
లేదు.
లేదు లేదు.
ఇంకా వెయిటింగ్ లోనే ఉంది కదా, ఇంకా వెయిటింగ్ లోనే ఉంది.
అవలేదు.
కాకపోతే ఆ తీర్పుకి సిద్ధపరచబడుతూ ఒక్కొక్కరు కావలిలో ఉంచబడుట అనేది జరుగుతుంది. ఆ విషయం ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఇక మనం ఎలా మనల్ని మనం కాపాడుకోవాలి? ఇది పక్క వారి జీవితం గురించి కాదండి. ఈ వాక్యం వింటున్నప్పుడు ఈ వాక్యం వారికి, ఈ వాక్యం వీరికి అని ఆలోచించుకోవాల్సింది కాదండి. ఇది ప్యూర్ గా నాకే. అందరు చెప్దాం, ఈ వాక్యం ఎవరికి?
వాక్యం నాకే,
నాకే నాకే.
నాకే.
ప్యూర్గా నాకే.
ఈ వాక్యం నాకు సంబంధించింది అని మనం పర్సనలైజ్డ్ గా తీసుకుందాం. ఈరోజు ఈ గుంపులు రెండు గుంపుల్లో మనం రాకూడదు. నిజంగా మనం ఈ గుంపుల్లోనే ఉన్నాం కాదు అని ఎవరైనా ధైర్యంగా చెప్పగలరా? ఒకవేళ మీ మనస్సాక్షి మీకు అబద్ధం చెప్తుందేమో జాగ్రత్త. మనం ఈ రెండు గుంపుల్లో ఆయన పరిశీలిస్తే, అంటే ఒక మాట చూడండి, ఎంత క్లీన్ గా ఉన్న చేతులైనా ఆ వేళ్లల్లోని ఉన్న క్రిములను, ఇంకా ఆ గోర్లల్లో ఉన్న క్రిములను కనుక మనం హైలీ మ్యాగ్నిఫైడ్ మైక్రోస్కోప్స్ లో కనుక పెట్టామనుకోండి, ఎంత క్లియర్ గానో కనిపిస్తాయి. అలా ఆయన పరిశోధించి పరిశీలించి చూసినప్పుడు మన లోపల ఉన్న ప్రతి క్రియ కూడా, ప్రతి నీతి క్రియ ఆయన దృష్టిలో మురికి గుడ్డలతో సమానంగా కనిపించేస్తాయి. సో మనం ఏది కూడా మనం నిరూపించుకోవడానికి ప్రయత్నం చేయకుండా ఈరోజు మనల్ని మనం మార్చుకోవడానికి ప్రయత్నం చేద్దామా? ఒక అవకాశం దేవుడిస్తున్నారు. ఇదిగో భూమి మీదకి వస్తున్న లెవెల్ వేరు, వెళ్తున్న లెవెల్ వేరు. ఒక ధర్మశాస్త్రంలోని ఒక ఆజ్ఞ దేవుడు ఇచ్చారు అంటే ఆజ్ఞ లేనంత వరకు పర్వాలేదు, కానీ ఆజ్ఞ వచ్చిన తర్వాత దాని లెవెల్ మారిపోతుంది. ఒక మాట ఇలా ఆలోచన చేద్దాం. ఒక ఇంటిలో ఒక టీపై ఉందనుకుందాం. హాల్లో పెట్టిన టీపై మీద ఒక చాక్లెట్ పెట్టి ఉంచారు అనుకుందాం. ఆ పెట్టి ఉంచినంత వరకు ఏ ప్రాబ్లం ఉండదు, కానీ ఆ చాక్లెట్ ని చూపించి ఇది తినద్దు అని గనక చెప్తే, అంటే ఆజ్ఞ అనేది బయలుదేరిన తర్వాత ఇప్పుడు ఆ చాక్లెట్ కి వాల్యూ పెరిగిపోయింది. ఎందుకు తెలుసా? ఒకవేళ వద్దు అన్నది తింటే ఆజ్ఞ అతిక్రమమే పాపం గనుక ఇప్పుడు ఆ చాక్లెట్ యొక్క విలువ ఎంతగా పెరిగిందంటే అది తీర్పు తీర్చడానికి ప్రతీకగా నించుంటుంది.
అదే కారణమై నిలబడుతుంది. ఎంతమంది గ్రహిస్తున్నాం? ధర్మశాస్త్రం వచ్చేంత వరకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, దేవుడు ఇవి మీకు న్యాయ విధులు, ఇవి మీకు కట్టడలు, ఇవి మీరు పాటించవలసినవి అని చెప్పేంత వరకు దోషము లేదేమో గాని చెప్పిన తర్వాత దోషం ఉండక మానదు. ధర్మశాస్త్రం వచ్చిన తర్వాత ఒక్కొక్క వ్యక్తిని ఎలా నిరూపిస్తుందంటే, ధర్మశాస్త్రం నిరర్థకం అవ్వలేదు, అది నెరవేర్చబడేంత వరకు కూడా భూమి ఆకాశములు గతించిపోయినా అవి నెరవేర్చబడకుండా మానదు అని దేవుడు చెప్తున్నారు. అలా అయితే ఒక్కొక్క రూల్, ఒక్కొక్క ఆయన ఇచ్చిన ఆజ్ఞ, న్యాయ విధి ఎన్ని రకాలుగా మనల్ని దోషులుగా చూపిస్తుందో తెలుసా? మనం చేయనందుననే దోషులుగా నిలబడుతుంది. ఒక్కొక్క వాక్యం చదివేటప్పుడు తీసుకుంటున్న తీర్మానాలన్నీ ఏమవుతున్నాయి? అవి ప్రమాణంతోనే సమానం. వాటి నుండి తొలగిపోతున్న ప్రతి సమయం అప్రమాణికులుగా మనం మారిపోతున్నాం. దేవుడు నాతో మాట్లాడుతున్నారు, మీతో కూడా మాట్లాడుతున్నారని నేను నమ్ముతున్నాను.
ఆమేన్.
ఈరోజు ఎవ్రీ ఏరియాలో మనం చేసిన ప్రతి ప్రమాణం దేవునితో కానీ మనుషులతో కానీ అనుకున్న మాట, తీసుకున్న తీర్మానం నుండి తొలగిపోతున్న ప్రతి క్షణమును బట్టి ఈరోజు ప్రభు పాదాల దగ్గర క్షమాపణ అడుగుదాం. కానీ ఇకను పాపము చేయకు అనే మాటను జ్ఞాపకం చేసుకొని ఇక్కడ నుండి జాగ్రత్తగా మన జీవితాలు కట్టుకుందాము. ఎందుకంటే భూమి మీద భూమంతటి మీదకి బయలు వెళ్తున్న శాపంగా నిలబడుతున్న ఈ ఎగురిపోతున్న పుస్తకంలో ఒకవైపు మొత్తం రాసి ఉన్న దాన్ని బట్టి అప్రమాణికులందరూ తేలిపోతారట, వారందరూ కొట్టివేయబడతారట. అయ్యో, భూమి మీద ఎంత బ్రతుకు బ్రతికి, ఎంత విశ్వాసం కోసం పరుగులు పెట్టి పేరు కొట్టివేయబడ్డానికి కారణం అప్రమాణికమే అయితే ఒకసారి ఆలోచన చేద్దామా? ఏం చేద్దాం? రెండోది, రెండవ పక్కన రాసి ఉన్నది. మరి మొదటి మొదటి దాని పక్కన రాసి ఉన్న దాన్ని బట్టి అందరూ ఎలా ఉంటారట? దొంగిలి వారందరి కోసం రాసి ఉంటుంది. దొంగిలిని వారు ప్రతి ఒక్కళ్ళు ఏమవుతారట? కొట్టివేయబడతారట.
కొట్టివేయబడుదురు.
ఆ మరి నేను అంటాను, జీవగ్రంథంలో నుండి పేర్లు కొట్టివేయబడతాయండి. ఆ భయంకరమైన స్థితిలో నుండి బయటకు వద్దాం. అందరు చెప్దామా ఒకరితో ఒకరు?
ఆ భయంకరమైన స్థితి నుండి బయటకు వద్దాం.
ఆ భయంకరమైన స్థితిలో నుండి బయటకు
ఆ భయంకరమైన స్థితిలో నుంచి బయటకు
ఆ భయంకరమైన స్థితిలో నుంచి బయటకు వద్దాం.
వద్దాం.
స్తోత్రం. ఈరోజు ఈ విషయాన్ని కొంచెం సీరియస్ గా ఆలోచన చేద్దాం. ఇవి లైట్ గా తీసుకోవాల్సిన విషయాలు కాదండి, వీటిని చాలా సీరియస్ గా తీసుకోవాల్సిన విషయాలు. ఎందుకంటే దేవుడు మనకి సమయం ఇస్తున్నారు నాన్న. కేవలం ప్రేమ చేత, కేవలం కృప చేత ఏ ఏరియాలో మార్చుకోవాలో దేవుడు నేర్పిస్తున్నారు. ఒక ఎగ్జామ్ కి వెళ్ళే ముందు అప్పుడే ఇదిగో మనం అనుకుంటున్న ఫార్ములా తప్పు, ఇది రైట్ అని చెప్పి నేర్చుకుని అదే ఎగ్జామ్ లో వస్తే మనం బయటకు వచ్చి ఏమంటాం? బాబోయ్ నేను వెళ్ళే ముందు చెప్పావు thank you, లేకపోతే నేను అదే కరెక్ట్ అనుకుని అదే ఫార్ములా ప్రకారం రాసి నేను ఫెయిల్ అయ్యేదాన్ని అంటామా లేదా చెప్పండి?
అంటూ
అంతే.
సేమ్ వే ఎండ్ లో ఉన్న మనకి దేవుడు ఇదిగో ఈ ఏరియాలో కరెక్షన్ అని చూపిస్తున్నప్పుడు దాన్ని కృతజ్ఞతా భావంతో రిసీవ్ చేసుకొని ఎంతో నిబద్ధతతో దాన్ని మనం యాక్సెప్ట్ చేసి బ్రతుకుని మార్చుకుని దేవుని సన్నిధిలో నిలబడదాం. ఈరోజు తీర్మానం తీసుకుందాం. ఈరోజు తీర్మానం తీసుకున్న ప్రతిదీ జ్ఞాపకం చేసుకుందాం. ఎన్ని విధాలుగా దేవుడు మనకి చూపిస్తున్నారో కదా. ఏ విషయంలో దొంగిలిస్తున్నాను అయ్యా, నాకు చూపించండి అని అడుగుదామా?
ఏ విషయంలో నేను ప్రమాణం నుండి తొలగిపోతున్నాను, ఏ విషయంలో నీకు నేను సరిగా లేను, ఇగో నీవు కొలత పెట్టి చూస్తున్నప్పుడు నేను తేలిపోతానయ్యా, నేను ఇప్పుడు కరెక్ట్గానే ఉన్నాను అనుకుంటున్నాను, కానీ నీ దృష్టిలోనికి వచ్చినప్పుడు నేను నీ కొలతల ప్రకారం లేకపోతే వ్యర్థమే కదా. ఈరోజు అట్టి ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన చేయడానికి ప్రతి ఒక్కరు పరుగులు పెడదాం. ఇచ్చిన పాయింట్ ప్రకారం ప్రార్థన చేయండి. ఇంకా ఎక్కువ మీకు ప్రార్థన లీడుందా, మ్యూట్లో పెట్టుకుని ప్రార్థన చేయండి. ఎందుకంటే మిమ్మల్ని ప్రార్థన ఆపమని మేము ఎవరు చెప్పమండి. ఆ ప్రార్థన వినేది దేవుడు. కాకపోతే ఇచ్చిన పాయింట్ ప్రకారం చేస్తే ఇంకా మిగిలిన వారు కూడా ప్రార్థన చేయడానికి అవకాశం ఉంటుంది. దయచేసి అర్థం చేసుకొని ప్రతి ఒక్కరు ప్రార్థనలో ఏకీభవిద్దాం. ఈరోజు జరగవలసిన కార్యం మన హృదయాలు పరిశీలన జరగాలి. ఎక్కడెక్కడ మనం ఒప్పుకోవాలో ఆ ప్రతి ఏరియాలో దేవునితో దేవుని ఎదుట ఒప్పుకుందాం. ఏది విడిచిపెట్టాలో దాన్ని విడిచిపెడదాం. నేను అంటాను, ఈ రెండు మాటలు నెరవేర్చబడడానికి లేదా జాగ్రత్తగా మన జీవితం కాపాడుకోవడానికి ఈ మిగిలిన శాశ్వత జీవితం అంతా నిలబడుతుందండి, కాదా? అవునా కాదా?
అవును.
అవును.
మీరు ప్రార్థన చేసుకుందామా? దేవుడు కొలత వేయబోతున్నారు,
హల్లెలూయా.
దాని కొరకు సిద్ధపడదాం అక్క.
Hallelujah. Thank you Jesus.